Hi friends, welcome to our channel. Today our mathematical puzzle is 1 plus 2 equal to 21, 2 plus 3 equal to 36, 3 plus 4 equal to 43, 4 plus 5 equal to ఎంత అని క్వశ్చన్ మార్క్ ఇచ్చారండి. అయితే ఈ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఏం వాల్యూ వస్తుందో ఫైండ్ అవుట్ చేయాలి. ఓకేనా? దీనికోసం మనకు ఆల్రెడీ నెంబర్స్ ఇచ్చున్నారు కదా, రైట్ హ్యాండ్ సైడ్న 21, 36, 43 అని ఇచ్చున్నారు కదా. ఇక్కడ మనకి ఏం లాజిక్తో మనకి నెంబర్స్ అడ్జస్ట్ అయినాయో ఫస్ట్ ఆ లాజిక్ ట్రేస్ అవుట్ చేయాలండి. సేమ్ లాజిక్ మనం ఈ క్వశ్చన్ మార్క్ దగ్గర అప్లికబుల్ చేయాలి. ఓకేనా? ఈ లాజిక్ ట్రేస్ అవుట్ చేయడానికి నేను మీకు 10 సెకండ్స్ టైం ఇస్తున్నానండి. ఈ 10 సెకండ్స్లో కనుక ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇన్ కేస్ ఆన్సర్ తెలియకపోతే కనుక వీడియోని కంటిన్యూ చేయండి. Your time start now. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. Your time is completed అండి. ఒక్కసారి లాజిక్ ట్రేస్ అవుట్ చేద్దాము. ఫస్ట్ దగ్గర చూడండి అండి, 1 + 2 = 21 అని ఇచ్చున్నారు కదా. ఇక్కడ డిజిట్స్ ఏమని ఇచ్చారు? లెఫ్ట్ హ్యాండ్ సైడ్న, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అంటే ఇటు సైడ్ అండి, రైట్ హ్యాండ్ సైడ్ అంటే ఇటు సైడ్. ఓకేనా? లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఏమి ఇచ్చారు? 1, 2 అనే 2 డిజిట్స్ ఇచ్చారు. అయితే సెకండ్ ఇచ్చిన డిజిట్నేమో ఫస్ట్ డిజిట్గా రాశారు, ఫస్ట్ ఇచ్చిన డిజిట్నేమో సెకండ్ డిజిట్గా రాశారు. ఓకేనా? ఆ విధంగా రివర్స్ చేసుకుని రాశారు ఫస్ట్ దాని దగ్గర. నెక్స్ట్ ఏం చేశారు అంటే సెకండ్ ఇచ్చిన డిజిట్ని ఫస్ట్ డిజిట్గా రాశారు. బట్ ఇక్కడ ఉన్న సెకండ్ డిజిట్ వచ్చేసరికి ఈ ఉన్న 2 డిజిట్స్ని యాడ్ చేసి రాసిన మల్టిప్లికేషన్ 2 3 ఎంత అండి? 6. అంటే ఇప్పుడు దీన్ని బట్టి నెక్స్ట్ థర్డ్ లాజిక్ చూడండి అండి, 3 4 అని ఇచ్చారు కదా. సెకండ్ ఇచ్చిన డిజిట్నేమో ఫస్ట్ డిజిట్గా రాశారు, ఫస్ట్ ఇచ్చిన డిజిట్నేమో సెకండ్ డిజిట్గా రాశారు. ఓకేనా? అందువల్ల 43 వచ్చింది. ఇప్పుడు ఫైనల్గా మనకి ఏం లాజిక్ ట్రేస్ అవుట్ అయిందండి? ఈ సెకండ్ ఇచ్చిన డిజిట్స్ ఏమైతే ఉన్నాయో, ఓకేనా, అవి యాజ్ it is వచ్చినాయి ఫస్ట్ డిజిట్స్గా. ఇది కామన్ లాజిక్. ఓకేనా? నెక్స్ట్ లాజిక్ చూడండి, ఫస్ట్ లాజిక్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ లాజిక్ ఏమవుతుంది? ఓకేనా, ఈ ఫస్ట్ డిజిట్ ఏదైతే ఉందో అది సెకండ్ డిజిట్గా వచ్చింది, ఈ పార్ట్ దగ్గర, ఈ పార్ట్ దగ్గర. ఓకేనా? ఓకేనా? ఫస్ట్ డిజిట్ వచ్చేసరికి సెకండ్ డిజిట్గా వచ్చింది. ఇక్కడ ఏమవుతుంది? ఈ రెండింటిని మల్టిప్లై చేసిన వచ్చింది ఇక్కడ వస్తుంది. అంటే ఇక్కడ ఇప్పుడు ఏమొస్తుంది? ఈ రెండింటిని మల్టిప్లై చేసిన వచ్చిన వాల్యూ ఎంత? 4 5 ఎంత? 20. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఫస్ట్ సెకండ్ డిజిట్ ఏదైతే ఉందో అది ఫస్ట్ డిజిట్గా రావాలి కదా, 5 2 0. ఓకేనా? The answer will be 520. ఓకేనా? ఇక్కడ ఫైనల్గా ఏం లేదండి లాజిక్. ఇక్కడ ఒక లాజిక్, ఈ రెండిటికి ఒక లాజిక్. ఓకేనా? అన్నీ మనకి 4 పార్ట్స్లో కామన్ లాజిక్ వచ్చేసరికి ఈ ఫస్ట్ డిజిట్స్ ఏమైతే ఉన్నాయో వాటిని, అంటే సెకండ్ డిజిట్స్ ఏమైతే ఉన్నాయో అవి ఫస్ట్ డిజిట్స్గా రాయాలి, అది కామన్ లాజిక్. ఓకేనా? అదేవిధంగా ఇక్కడ ఫస్ట్ డిజిట్ ఏదైతే ఉందో, ఆ సెకండ్ డిజిట్ ఏదైతే ఉందో అది ఫస్ట్ డిజిట్గా రాసేసాను. ఓకేనా? ఇప్పుడు ఏం చేస్తున్నాము, ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ది వచ్చేసరికి సెకండ్గా రాసాము, ఇక్కడ కూడా ఫస్ట్ది సెకండ్గా రాసేసాము. ఇక్కడ ఫైనల్గా ఏంది, ఈ రెండింటిని మల్టిప్లై చేస్తే 6 వచ్చింది, ఇక్కడ ఈ రెండింటిని మల్టిప్లై చేస్తే 20 వచ్చింది, 520. ఓకేనా? The answer will be 520. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.